Hello friends, welcome to Rasulla's Kitchen. ఈరోజు మనం బియ్యం మురుకులు చేసుకుందాం ఫ్రెండ్స్. ఎలాంటి పప్పులు ఉపయోగించకుండా ఉట్టి బియ్యంతోనే బియ్యం మురుకులు చేసుకుందాము. చాలా అంటే చాలా క్రిస్పీగా వస్తాయి, సాఫ్ట్గా కూడా వస్తాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ముందుగా నేనైతే ఇన్స్టెంట్ రైస్ ఫ్లోరే తీసుకున్నాను. మీరు పట్టించిన బియ్యం పిండి కూడా తీసుకోవచ్చు. ఒక 1 కేజీ బియ్యం పిండి అండి. ముందుగా జల్లెడ పట్టుకొని పెట్టుకున్నాను నేను. 1 కేజీ బియ్యం పిండి, ఒక స్పూన్ వాము, ఒక స్పూన్ జీలకర్ర, ఒక 2 టేబుల్ స్పూన్ నువ్వులు, తగినంత ఉప్పు, ఒక 1.5 టేబుల్ స్పూన్ కారం. కారం ఇంకా మీకు రుచికి తగినట్టు వేసుకోండి. ఎక్కువ తింటే ఎక్కువ, తక్కువ తింటే తక్కువ. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్ నెయ్యి, డాల్డా, బటర్, వేడి ఆయిల్ ఏదైనా వాడుకోవచ్చు ఫ్రెండ్స్. ఇవన్నీ వేసి బాగా కలపాలి. ఫస్ట్ బాగా కలిపిన తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ మనం మురుకుల పిండిని కలుపుకోవాలి. ఇలా పిండి మనకి ముద్దలా రావాలి ఫస్ట్. దాని తర్వాత ఇప్పుడు వాటర్ వేసుకుంటూ పిండిని జారుడుగా కాకుండా కొంచెం గట్టిగా కలుపుకోవాలి. ఇలా చూపించిన విధంగా కలుపుకొని ఒక 10 నిమిషాలు పక్కకు పెట్టుకోవాలి. చూసారా, ఈ విధంగా ఉండాలి పిండి. ఇప్పుడు పక్కకు పెట్టేద్దాం. ఇప్పుడు కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని
ఇప్పుడు ఆ మురుకుల పీటకి కొద్దిగా వాటర్ అన్న ఆయిల్ కానీ అద్ది మనం కలిపి పెట్టుకున్న పిండిని దాంట్లో ఫిల్ చేయాలి.
ఇలా అంతా ఫిల్ చేసుకొని ఆయిల్లో ఒత్తుకోవడమే, అంతే. ఇప్పుడు ఆయిల్ హీట్ అయిందో లేదో చూసుకోవడానికి ఒక కొంచెం పిండి తీసుకొని అందులో వేసుకుంటే అది పైకి వచ్చేసేయాలన్నమాట. ఇప్పుడు ఆయిల్ వేడైపోయిందండి. ఇప్పుడు మనం అందులో మురుకులు వేసుకుందాం. కొంతమంది పక్కకు వేసుకొని పెట్టుకొని అందులో వేస్తారు, కానీ నేను డైరెక్ట్ ఆయిల్లోనే వేసాను. గుల్లగుల్లగా మురుకులు అయితే చాలా బాగా వచ్చాయి. ఇలా వేయగానే మనం స్పూన్తో కదపొద్దండి, అవి కొద్దిగా వేగాయంటే అవే పైకి వచ్చేస్తాయి. ఇప్పుడు మనము తిప్పుతూ కొద్దిగా గోధుమ రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. ఇది ఉట్టి బియ్య పిండే కాబట్టి మనకి ఎక్కువ డార్క్ కలర్ రాదు. సో ఇలా కొద్ది కొద్దిగా లైటిష్ బ్రౌన్ వచ్చే వరకు వేయించుకోవాలి, అంతే అండి. ఇంకోసారి ఒత్తుతున్నాను చూడండి. అందరికీ వచ్చిన రెసిపీ అండి, ఎవరి స్టైల్ వాళ్ళదే, అంతే. ఇందులో నేను ఏ పప్పులు యాడ్ చేయలేదు. ఇలా అన్నీ ఈజీగా చేసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత డబ్బాలో వేసి స్టోర్ చేసి పెట్టుకోవాలి. మురుకులు ఒక 15 days 1 month వరకు కూడా బాగుంటాయి. Thank you friends, thank you for watching. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా న్యూ నోటిఫికేషన్స్ మీకు అందుతాయి. Please watch full videos. Thank you.